జీవితాలలో వెలుగు నింపినటువంటి భారత రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా ఈరోజు తుంగతుర్తి మండల కేంద్రంలోని అంబేద్కర్ యువజన సంఘం, అదేవిధంగా జాంబవంత యువజన సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి స్థానిక ఎంపీపీ గుండగాని కవిత రాములు గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సందర్భ మరి ఈ వేడుక నిర్వహిస్తున్న అంబేద్కర్ యువజన సంఘానికి మరియు జాంబవంత యువజన సంఘానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, వారు ప్రపంచ మేధావి, మన భారత రాజ్యాంగ ఆయన ఘనంగా నిర్వర్తించడం జరిగింది. ఈ సందర్భంగా విచ్చేసిన టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు తాటికొండ సీతయ్య గారికి, ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, వారి యొక్క ఆశయాలకు మనందరం కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
అదేవిధంగా కార్యక్రమం ఉద్దేశించి మండల అధ్యక్షులు సీతయ్య గారిని మాట్లాడుతున్నారు.
భారత రాజ్యాంగ డాక్టర్ అంబేద్కర్ జయంతి సంఘ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన అంబేద్కర్ సంఘం, జనమంత సంఘం ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి జయంతి వేడుకలను పాల్గొన్నటువంటి అంబేద్కర్ యువజన సభ్యులు, అలాగే జాంబవంత యూత్ సభ్యులకు తెలియజేస్తూ, భారత స్వాతంత్ర్యంలో పోరాటం నిర్వహించి ఆ తర్వాత ఈ దేశానికి ఒక నిర్మాణాత్మకమైనటువంటి రాజ్యాంగం ఉన్నది. రవాణా సౌలభ్యం ప్రజలందరికీ కూడా అందుబాటులో రావాలని ఒక కమిటీని ఏర్పాటు చేసి అంతేకాని నిరంతరం శ్రమించి భారతదేశ ప్రజలందరికీ అన్ని రకాల హక్కులు కాపాడబడే విధంగా భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి మహనీయుడు భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్. వారి యొక్క ఆశయాలు భవిష్యత్తు తరలి వారి యొక్క ఆశయాలను సమాజంలో ప్రజలకు ఉపయోగపడే విధంగా కృషి చేయాలని భారతరత్న సాహెబ్ అంబేద్కర్ గారికి.
అంబేద్కర్ జాంబవంత సభ్యులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.